కూడా గొప్ప ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని చరిత్ర భాగంలో ఎన్నో విషయాలు పరిశీలించి తెలుసుకుని దేవదూతల గురించినటువంటి అంశాన్ని మనకు అందించినటువంటి నాసరే గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంటే వాస్తవంగా అందరూ సువార్థికులై ఉన్నారు. సోదరులు చెప్పినటువంటి పాఠాన్ని బట్టి చూస్తే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయామంటే, సువార్థికులుగా సృష్టిని గురించి నేర్చుకున్నాం, మానవుని గురించి నేర్చుకున్నాం, మానవుని పతనాన్ని గురించి నేర్చుకున్నాం, మానవుని రక్షణ గురించి నేర్చుకున్నాం, సంఘాన్ని గురించి నేర్చుకున్నాం, క్రీస్తు రాకడ గురించి నేర్చుకున్నాం. భూమి మీద నేర్చుకోవాల్సినవి అన్నీ అయిపోయినాయి కాబట్టి డైరెక్ట్గా పరలోకంలో ఉన్న దేవదూతల గురించి కూడా నేర్చుకునే స్థాయికి వెళ్ళిపోయాం. నిజంగా నాసరే గారు చెప్పిన పాఠం చాలా అద్భుతమైందే, అది కూడా నేర్చుకోవాల్సిందే. కానీ మీరందరూ ఆ స్థాయికి వెళ్ళిపోయినప్పుడు నేను చెప్పే ఈ పాఠం కింద స్థాయిది. కింద స్థాయిదంటే సువార్థికులుగా మనం దేన్ని ముఖ్యంగా ఎంచుకోవాలి అనేది. సువార్థికులుగా భూమి మీద ఈ పనిది, పరలోకంలో కాదు, భూమి మీద సువార్థికులుగా మనం దేనిని ముఖ్యంగా ఎంచుకోవాలి అనేటువంటి పాఠంలో మనకి ఏది ముఖ్యం అనగానే మూడు కనపడతాయి. అవే సహోదరులు నాకు ఇచ్చినటువంటి పాఠం. ఆ మూడు ఏంటంటే, సువార్థికుడు నేర్చుకోవటం ముఖ్యమా, సువార్థికుడు జీవించటం ముఖ్యమా, సువార్థికుడు బోధించటం ముఖ్యమా అనేటువంటి మూడు విషయాలు ఉన్నాయి. వీటి గురించే ఈరోజు మనం మాట్లాడుకుంటాం. నేర్చుకోవటం ముఖ్యమా, జీవించటం ముఖ్యమా, లేక బోధించటం ముఖ్యమా అనే పాయింట్లు. దీని గురించి మాట్లాడేటప్పటికీ మూడింటికి మూడు పరిస్థితుల్లో ఆన్సర్ ఇస్తూ ఉంటాం. మూడు ఆన్సర్లు చెప్తాం మనమే. ఎలాగో తెలుసా? ఇప్పుడు వ్యక్తిగతంగా అంటే మీకు అర్థమవటం కొరకు చెప్తున్నా, వేరే గురించి చెప్పట్లా. ఇప్పుడు మా కే రవి గారిని ఈ మూడింట్లో నీ వరకు ఏది ముఖ్యమంటే, ఆల్రెడీ 4 సంవత్సరాలు అయిపోయింది, బోధించటం ముఖ్యం, నా వరకు బోధించటం ముఖ్యం అంటాడు ఆయన. సరే, షడ్రక్ గారి విషయంలో ఏం చెప్దామంటే, ఎదుటి సువార్తికుడికి చెప్పటానికి వచ్చేటప్పటికి అసలు ముందు జీవించటం ముఖ్యమంటాడు. ఆయన కాడికి వచ్చేటప్పటికి బోధించడం ముఖ్యమంటాడు. తోటి సేవకుడికి వచ్చేటప్పటికి జీవించటం ముఖ్యమంటాడు. సమాజంలో మాట్లాడడానికి వెళ్ళేటప్పటికి నేర్చుకోవటం ముఖ్యమంటాడు. సమాజంలో ఏమంటే ఎంతసేపు నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలంటాడు. అంటే స్థానిక సంఘాల్లో సంవత్సరమైనా మనమే బోధిస్తాం, వాళ్ళు నేర్చుకోవాలంటాం. 2 సంవత్సరాలైనా మనమే బోధిస్తాం, అది నేర్చుకోవాలంటాం. 10 సంవత్సరాలైనా నేర్చుకోవాలని చెబుతూనే ఉంటాం. అంటే మనలోనే 3 రకాల ఆన్సర్లు వస్తున్నాయి. నా వరకు వచ్చేటప్పటికి బోధించే పని మాత్రమే, ఎదుటివాడు సేవకుడికి వచ్చేటప్పటికి జీవించాలి, సంఘానికి వెళ్ళేటప్పటికి నేర్పించుకోవాలి లేక నేర్చుకోవాలి అనేటువంటి వాదనను మనం కలిగిన వాళ్ళంగా ఉంటాం. దీనికి బైబిల్ చెప్పే ఆన్సర్ ఏంటి? ఏది ముఖ్యం? బైబిల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక సువార్తికుడికి ఏది ముఖ్యము అనేది ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు వారు వారలుగా సమస్త జనులకు కూడా చెప్పినటువంటి గొప్ప మాట మత్తయి సువార్తలో 11వ అధ్యాయం మనం చూసినట్లయితే 28 నుంచి 30 వచనాలు. దీనిని గొప్ప వాక్య భాగంగా అనేకమైన సందర్భాల్లో మనం చదువుతూ ఉంటాము. ఈ వాక్య భాగంలో అందరూ చెప్పేది, అందరూ కూడా చదివేది 28 వరకు మాత్రమే. ఏంటది? ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. సమస్త జనులారా అంటే ఇందులో విశ్వాసులు ఉన్నారు, అందులో సువార్తికులు కాబోయేటువంటి వాళ్ళు ఉన్నారు, దేవుని సేవకులైన సమస్త జనులారా అందరు మాట్లాడుతున్నాడు. మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. 29, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
దీన మనసు గలవాడను నా యొద్ద
ఇక్కడ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు దొరకాలంటే నా యొద్దకు వచ్చి ఏం చేయమన్నాడు ఆయన?
నేర్చు.
బోధించటమే కాదు, నేర్చుకొనుడి. ఫస్ట్ మీరు నేర్చుకోవాలి అనేటువంటి మాట బైబిల్ మనకు చెబుతుంది. నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి అనే పదాన్ని మనం చూస్తాం. నేర్చుకున్న తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21, 24 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ పౌలు గారు చెప్పేటువంటి మరొక మాట ఏంటి?
ఎదుటి వానికి బోధించు,
ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా, దొంగిల వద్దని చెప్పు నీవు దొంగిలుదువా అంటాడు ఇక్కడ.
నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలించదవా?
అంటే ఈ మాటలోని అర్థం ఏంటి?
ఎదుటి దొంగిలించదవా?
మాటల అర్థం ఏంటి? నేర్చుకున్నావు, నేర్చుకున్న నీవు బోధించటానికంటే ముందు ఏం చేయమంటున్నాడు?
జీవించాలి,
ముందు నీకు నువ్వుగా జీవించాలి. అక్కడ ఆ వాక్య భాగంలో ప్రధానంగా చూడండి, ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా అంటే ఫస్ట్ ఏం చేయాలంట?
బోధించు.
అందరూ ఎలా జీవించాలో చెప్పటం తర్వాత ముందు నీకు నీవు ఎలా జీవిస్తున్నావో చూసుకో. నేర్చుకున్న తర్వాత జీవించటం అనేది నేర్చుకోవాలి. జీవించటం అనేది నేర్చుకోకపోతే బోధించిన దానివల్ల ఫలితం ఏమీ ఉండదు. నేటి దినాలలో చాలామంది బోధకులు బోధలో ఉన్నటువంటి మాటలు జీవితంలో ఉండట్లేదు. కనబడుతున్నాయా? దీనికి చాలా సందర్భాల్లో ఒక జోకు చెప్తారు. ఒక ఆయన అద్భుతంగా ప్రసంగం చేస్తాడట. ఆయన ప్రసంగం చేస్తుంటే ఎంతమంది అయినా ఏకాగ్రతగా వింటారట. ఆయన ప్రసంగం బాగానే చేస్తాడు. కానీ ఒకరోజు ప్రార్థనకి వెళతా వెళతా చాలాసార్లు వినుంటారు, పక్కింటోడు కోడి ఇంట్లోకి వస్తే కోడిని దొంగసాటుగా పట్టుకుని గంప కింద పెట్టి ప్రార్థనకి వెళ్ళేవాడు కోడిని ఆ గంప కింద ఎట్టి వెనక్కి వెళ్ళి తన భార్యతో, నేను పక్కింటి వాడు కోడి వచ్చింది గంప కింద పెట్టాను, ప్రార్థనకి వెళ్ళి వచ్చేటప్పటికి దాన్ని వండేయి అన్నాడంట. సరే అయ్యగారు వెళ్ళండి అంది. సరే వెళ్ళాడు. అదే ఊర్లో మైకి తీసుకుని వాక్యం చెప్తున్నాడు. ఏమని? నీ పొరుగు వాడిని ఆశింపకూడదు, నీ పొరుగు వానిది నీవు తీసుకొనకూడదు, దొంగిలకూడదని వాక్యం చెబుతున్నాడు. ఈమె కోడిని పట్టుకుని కత్తించుకుని వింటుంది. ఇంట్రా ఇంట్రా అయ్యగారు చెప్తున్నాడు కదా ఈ వాక్యం అని చెప్పి మరి దొంగిలకూడదని చెప్పి వదిలేసింది. మధ్యాహ్నానికి వచ్చాడు. భోజనం పెట్టమంటే రసం వేసి పెట్టింది. ఇదేంటి కోడేమైంది, బుద్ధి లేదా నీకు అని అంటే ఆమె ఉందంటయ్యా, నువ్వు మైకులో అంత గొప్పగా వాక్యం చెబుతున్నావు, దొంగిలకూడదు, పొరుగు వాడిని ఆశింపకూడదు అన్నావు కదా, అందుకే పొరుగువాడిది మనకెందుకని వదిలేశానంటే, పిచ్చిదానా, అది వాళ్ళందరికీ చెప్పటానికి మనం చేయటానికి కాదని. ఇది జోకా నిజంగా మన జీవితంలో కనపడుతుందా? కోళ్ళు దొంగతనం చేయట్లేదేమో, మిగతా వాటిలో నేను పర్ఫెక్ట్గా బోధ ఎలా ఉంటుందో జీవితము కూడా అలాగే ఉంటుందని చెప్పగలమా? బూతులు మాట్లాడిన బోధకుడు ఉంటున్నాడా? సహోదరుని ద్వేషించని బోధకుడు ఉంటున్నాడా? పక్షపాతం లేనటువంటి బోధకుడు ఉంటున్నాడా? అసూయ లేని బోధకుడు ఉంటున్నాడా? మరి మనం అందరికీ చెప్పేదేంటి? ఇవేమి ఉండకూడదని చెబుతున్నాం. కానీ బైబిల్ ఏమంటుంది? ముందు నువ్వు బోధించాలంటే నిన్ను నీవే బోధించుకో. దొంగిల వద్దని చెప్పు నీవు దొంగిలతావా? వ్యభిచారం చేయవద్దని చెప్పి నీవు వ్యభిచారం చేస్తావా? విగ్రహమును సేవించుకునే నీవు గుళ్ళు దోచుకుంటావా? ధర్మశాస్త్రం లేదని చెప్పి నీవు ధర్మశాస్త్రం ప్రకారమైనటువంటి విధానంలో కోరుకుంటావా?
అని ఇక్కడ పౌలు గారు రోమాలో ఉన్నటువంటి వాళ్ళ జ్ఞాపకం చేసిన దాన్ని మనం చూస్తాం. ఈ రెండో దాన్ని ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? జీవించటం అనేది ప్రాముఖ్యము. జీవించిన తర్వాత ఆ తర్వాత మనం తీసుకునే స్టెప్ ఏంటి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 9వ అధ్యాయము 16వ వచనములో పౌలు గారు తీసుకున్న నిర్ణయం. కొరింథీ రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం,
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణం లేదు. సువార్త ప్రకటించిన భారము నా మీద మోపబడి ఉన్నది.
సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు ఈ వాక్య భాగంలో.
నాకు శ్రమ.
ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి పౌలు గారు చెబుతున్న మాట ఏంటి? సువార్తను నేర్చుకున్న తర్వాత సువార్తను ప్రకటించటము శ్రమ అనుకోకూడదంట. ఏమనుకోవాలి? సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. ప్రకటించడం శ్రమ కాదు. ఈ ఎండలో ఎవడెళ్తాడు, ఇంత దూరం ఎవరు నడిచి వెళ్తారు? ఇందాక మారేష్ గారు నాకు ఒక కొటేషన్ ఇచ్చారు. మీరు వాక్యం చెప్తున్నారా? నెహెమ్యా గ్రంథం మీకు గుర్తుందా? నిలబడే చెప్పాలి అన్నాడు. నిలబడే అంతసేపు ఏమి నిలబడతాం, అంత దూరం ఏమి వెళతాం అని ప్రయాస అనుకుంటే అదే మనకు శ్రమ. ప్రకటించటం శ్రమ కాదండి. స్వామి కూడా ఏమనుకోవాలో తెలుసా? ప్రకటించకపోయిన ఎడల శ్రమ. అదే పౌలు గారి గోలు. అందుకే ఎన్ని శ్రమలు ఎదురైనా సువార్త ప్రకటించకపోతే వచ్చే శ్రమ వీటన్నిటికంటే ఎక్కువ అనుకునేవాడు. కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా సువార్త ప్రకటించే విషయంలో అద్భుతంగా తన ప్రయాణాన్ని కొనసాగించినట్లుగా మనం చూస్తున్నాము. అంటే చెప్పిన మూడు పాఠాల విషయంలో కూడా ఏది ముఖ్యమంటే నేర్చుకోవటం ముఖ్యమే, జీవించటం ముఖ్యమే, బోధించడం కూడా ముఖ్యమే. కానీ దీన్ని ఎలా లింక్ చేస్తే సరవుద్ది? బోధించి జీవించి నేర్చుకోవాలా? జీవించి బోధించి నేర్చుకోవాలా? నేర్చుకుని బోధించి జీవించాలా? సీరియల్ చెప్పండి ఎవరైనా.
నేర్చుకొని జీవించి, నేర్చుకొని జీవించి
కన్ఫ్యూజ్ వచ్చిందా?
నేర్చుకొని జీవించి బోధించాలి.
నేర్చుకోవాలి, జీవించాలి, అప్పుడు బోధించాలి. ఇది బైబిల్ ప్రకారం అంటే సీరియల్. దాని వలనే నిజమైన ఫలితాన్ని మనము పొందుకుంటాము, ప్రయోజనాన్ని కలిగిన వాళ్ళంగా ఉంటాము. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా మనం నేర్చుకుంటే, మీరు చెప్పినట్లుగా మీ మన సీరియల్ బైబిల్ సీరియల్ ప్రకారంగా నేర్చుకుని జీవించి బోధించాలన్నారు కదా. నేర్చుకోవాలి అంటే నేటి దినాలలో సువార్తికులుగా ఉన్నటువంటి వాళ్ళకి నేర్చుకోవటం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుందా? బోధించటం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుందా? నేర్చుకునేవాడి ఆలోచన ఏంటి? బోధ మాత్రమే చేయబడని ఆలోచన అంటే ఎలా ఉంటుంది? నేను నేర్చుకోవాలనుకుంటున్నాను అంటే వాడి ఉద్దేశం ఏంటి? నాకింకా తెలియనివి ఎన్నో ఉన్నాయి, నేను తెలుసుకోవాలి అని. నేను నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు అంటున్నట్టు దాని అర్థం ఏంటి? నాకు అన్నీ తెలుసు అని. ఇలా అనుకునేటువంటి వాళ్ళు, నేర్చుకోని అవసరం లేదనుకునేటువంటి వాళ్ళు క్రీస్తు వారి కాలంలో ఉన్నారు. వాళ్ళకి చెంప మీద కొట్టినట్లుగా ఉపమానం చెప్పాడు ఆయన. అదే లూకాసు వార్తలో 18వ అధ్యాయం మనం చూసినట్లయితే, లూకాసు వార్త 18వ అధ్యాయము 9వ వచనం చదువుకున్నట్లయితే,
వారు
వారు కాదు,
తామే నీతిమంతులు
తామే నీతిమంతులమని
తమ్ము నమ్ముకొని ఇతరులు తృణీకరించి కొందరితో
ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకు
చాలామందికి పరిసయ్యుడు సుంకరి ఉపమానం తెలుసు, కానీ ఆ ఉపమానం ఎందుకు చెప్పాడో తెలియదు. ఇప్పుడు అక్కడ ఉంటుందండి, పరిసయ్యుడు సుంకరి ఉపమానమే చెప్తారు తప్ప అసలు ఆ టైంలో ఆ ఉపమానం ఎందుకు యేసుక్రీస్తు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? ఎవరి గురించి చెప్పాడు ఆయన?
ప్రార్థన చేయు.
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకుని, అంటే మేమే నీతిమంతులము, మాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, మేము ఎవరి దగ్గర తెలుసుకోవాల్సిన అవసరం లేదు, మేమే నీతిమంతులము అని. సరే, వాడు తమ్మును తాము నీతిమంతులు అనుకోవటము ఒక వ్యక్తి అయితే, తాము నీతిమంతులమని ఏం చేశారంటే వాళ్ళు ఇతరులను తృణీకరించటం. అసలు నాకంటే తెలివైన లేడు, నాకంటే తెలిసినోడు లేడు, నాకంటే జ్ఞానం కలిగిన వాడు లేడు అనుకోవటమే తప్పు. రెండవది, నాకంటే తెలివైన లేదని అందరినీ కూడా తెలివి తక్కువ వాళ్ళే, అందరూ కూడా పనికి మాలిన వాళ్ళే, నాకంటే గొప్పవాడు ఎవడనంటే ఇంకా ప్రమాదకరం. ఇలా తామే నీతిమంతులు అనుకుని ఇతరులను తృణీకరించే వాళ్ళకి జ్ఞానోదయం అవటానికి ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు. ఉపమానం యొక్క భావం మనందరికీ తెలుసు. ఇద్దరు దేవుని యొక్క ప్రార్థనా మందిరానికి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. నిజంగా పరిసయ్యుడికి అన్నీ తెలుసు, తెలిసిన వాడే. కానీ వాడి బుద్ధి ఏమీ తెలియనోడి మీద ముందు ఎందుకు పనికి రాకుండా పోయింది.
ఏమీ తెలియని ఎవరు? సుంకరి. వీడి పాపము కూడా జీవించిన పాపము కూడా చేసినటువంటి వాడు. సుంకరికి ఏమీ తెలియదండి. వాళ్ళకి ధర్మశాస్త్రం తెలియదు, దేవుని ఆజ్ఞలు తెలియదు. ఏమీ తెలియనోడు ముందు అన్నీ తెలిసిన వాడిని అనుకునేటువంటి వాడు సిగ్గుపరచబడ్డాడు అక్కడ. కారణం, వీడికి నేర్చుకునే అలవాటు లేదు. నాకంటే ఎవడ గొప్పవాడు, వీళ్ళందరికంటే నేనే గొప్పవాడు, అది కనపడుతున్నాడే, ఈ సుంకర కంటే కూడా నేనే బెటర్ అన్నాడు. అక్కడ దేవుడు అన్నాడు, అందరికంటే నీవే నీతిమంతుడు అనుకుంటున్నావు, కానీ బుద్ధి కాడకొస్తే ఆడి బుద్ధి ముందు నీ బుద్ధి ఎందుకు పనికిరాదు. ఎందుకనగా వాడు నేనే నీతిమంతుని అనుకోలేదు, అదే మొదటి లక్షణం. నాకే అన్నీ తెలుసు అనుకోలేదు, అదే మొదటి లక్షణం. నేను ఇంకా నేర్చుకోవాలి, నేను పాపిని, కనీసం ఆకాశం వైపు కనులెత్తి చూడటానికి ధైర్యం నాకు లేదు అని తనను తను తగ్గించుకున్నాడే, అదే మొదటి లక్షణం. తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడు. అది హైట్లో కాదండి, బుద్ధిలో. నాకు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేను దేవుని వాక్య విషయంలో సాధన చేయాలనుకునేటువంటి వాడిని దేవుడు హెచ్చిస్తాడు. ఇంకా నాకు తెలుసుకునే అవసరం నాకు లేదనుకునేవాడు పరిసయ్యుడి లిస్టులోనే ఎంచబడతాడండి. ఇంకా యథార్థంగా జరిగిన సంఘటన బైబిల్లోంచి జ్ఞాపకం చేయాలంటే అపోస్తుల కార్యముల గ్రంథములో 9వ అధ్యాయంలోకి వెళ్ళేటప్పటికీ ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు అనగా ఆయన సువార్తికుడుగా దేవుని సేవకుడుగా మారక మునుపు ఆయనను దేవుడు సువార్తకు ఎన్నుకొని ఈరోజు పౌలు గారి యొక్క సేవను ఇంత గొప్పగా చెప్పుకునే స్థాయికి సేవలో పౌలు గారు ఎదిగాడంటే ముఖ్యమైనటువంటి కారణం ఏంటో తెలుసా? పౌలు గారికి బాప్తిసం ఇచ్చింది ఎవరు?
అననీయ.
ఎవరండి?
అననీయ.
అననీయ. చాలా బాగా చెప్పారు కదా. అననీయ పౌలు గారికి బాప్తిసం ఇచ్చాడు. అననీయ ఎవరు? ప్రవక్త, అపోస్తులుడా, కనీసం ఏర్పాటు చేసిన 7 పరిచారకుల్లో ఒకడండి. అసలు వ్యక్తిగతంగా చూస్తే పౌలు గారికి అననీయ బాప్తిసం ఇచ్చే అర్హత వ్యక్తిగతంగా ఉందా? ఉందా? పౌలు గారు ధర్మశాస్త్ర పండితుడు, గమాలియేలు దగ్గర వాక్యం నేర్చుకున్నాడు, బెన్యామీను గోత్రానికి చెందినటువంటి వాడు, పరిసయ్యుడిగా జీవితం ఇచ్చినటువంటి వాడు, ఇశ్రాయేల్ వంశానికి చెందినటువంటి వాడు. ఆయనకి యూదులు కూడా గొప్ప అధికారం ఇచ్చారు. అంత గొప్ప జ్ఞానము కలిగిన సౌలు గారికి అననీయ అనే ఒక సామాన్యుడు వచ్చాడండి. అననీయ అనే ఒక సామాన్యుడు వచ్చి అతనితో మాట్లాడితే చాలామంది 9వ అధ్యాయం చదివితే ఏమనుకుంటారంటే, అన్నయ్య వచ్చాడు, వచ్చి అతని నెత్తి మీద చేతులు పెట్టగానే పొరలు రాలని రాలగానే బాప్తిసం పొందాడు అనుకుంటారు. కానీ అన్నయ్య పౌలు గారికి వాక్యం చెప్పాడు. మనము అపోస్తలుల కార్యం 9వ అధ్యాయము 17-18లో అయితే ఏం చూస్తాం?
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపినని చెప్పాను.
అన్నయ్య వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గములో నీవు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశోధన నిన్నట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పి, అప్పుడే అతని కన్నుల నుండి పర్ల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందాను.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను.
ఈ వాక్య భాగం ఎలా ఉంటుందంటే, సరే ఆల్రెడీ దేవుడు పౌలు గారు చెప్పాడు, ఒక వ్యక్తి వచ్చి నీకు ప్రార్థన చేసి స్వస్థ కలుగుతుందని. కనుక దేవుడు చెప్పాడు కాబట్టి అన్నయ్య అని పౌలు గారు రప్పించాడు, లోపలికి రానిచ్చాడు. చేతుల నుంచి ప్రార్థన చేశాడు, స్వస్థత కలిగింది. స్వస్థత కలగగానే వెంటనే పౌలు గారు బాప్తిసం పొందాడని. కానీ అన్నయ్య వచ్చి ఏం చేశాడు అనేది 22వ అధ్యాయంలో ఉంటుంది. అపోస్తలుల కార్యగ్రంథంలో అదే సందర్భాన్ని మరలా జ్ఞాపకం చేసినప్పుడు 22వ అధ్యాయం చూడండి, 13వ వచనములో సౌలా సహోదరుడా అని పిలిచాడండి.
సహోదరుడు
ఏమన్నాడండి?
సౌలా సహోదరా,
ఈ ఒక్క పడవలండి, సహోదరుడా అన్నాడండి. అంటే ఇప్పుడు అన్నయ్యతో సౌలుని అన్నయ్య ఏం చేస్తున్నాడు? సహోదరుడు అంటే ఈక్వల్ చేశాడు. చేశాడు చేయలేదా? సహోదరుడా. నిజంగా పౌలు అనేటువంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆయన్ని సామాన్యమైన స్థాయిలో ఉన్నవాడు వచ్చి సహోదరుడా అంటే నన్ను సహోదరుడు అంటానికి నువ్వే వాడు, అసలు నీ స్థాయి ఏంటి నా స్థాయి ఏంటి అంటాడా లేదా? సంబోధించి తనను సౌలును ఈక్వల్ చేశాడు. ఈక్వల్ చేసిన తర్వాత అతను చూడండి ఏం చేశాడో,
దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలో నేను దృష్టి పొంది
దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలో నేను దృష్టి పొంది అతను చూచితిని. అప్పుడు అతడు ఎవరండి? అన్నయ్య. మన పితరులు దేవుడు తన చిత్తమును తెలుసుకుంటకు ఆ నీతిమంతును చూచుటకు ఆయన నీ నోటి మాట వినుటకు నిన్ను నియమించి ఉన్నాడు.
దేవుడు చిత్తము తెలుసుటకు ఆ నీతిమంతుని చూచుటకు నియమించి ఉన్నాడు.
ఈ వాక్య భాగంలో దృష్టి రాగానే కూడా మళ్ళీ పౌలు గారు దేని ఇష్టపడ్డాడు? అన్నయ్య చెప్పే మాటలు వినటానికి ఇష్టపడ్డాడు. ఇక్కడ వెంటనే పౌలు గారు కనుక క్వశ్చన్ వేస్తే ఏమని? నువ్వు నాకు చెప్పటానికి నువ్వు చదివిన యూనివర్సిటీ ఏంటి, నీకున్న డిగ్రీలు ఏంటి, నీకున్న జ్ఞానం ఏంటి అని ప్రశ్నిస్తే ఈరోజు సౌలు అనే ఒక సువార్తికుడు లేడు.
పౌలు అని ఒక సువార్థికుడు లేడు. అంత గొప్ప జ్ఞానం కలిగిన పౌలు సైతము కూడా అననీయ వస్తే నేర్చుకోవటానికి ఇష్టపడ్డాడు. మరి పౌలంతటి వాడే సామాన్యమైన వాడు చెప్పుతుంటే నేర్చుకోవటానికి ఇష్టపడితే, మరి మనం తోటి సహోదరుడు చెబుతున్నప్పుడు నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నామా? ఇష్టపడుతున్నామండి? ఇష్టపడుతున్నారా? ఇష్టపడట్లేదు. ఎక్కడ కనపడదు తెలుసా? వాక్యం చెప్పేటప్పుడు రాసుకునే దగ్గర కనపడుద్ది. ఎవరి దగ్గర? రాజేష్ చెప్తున్నాడు. రాజేష్ చెప్తుంటే మా ఆనందరావు గారు రాసుకుంటున్నాడు అనుకో, ఆయనకి నేర్చుకునే ఆలోచన ఉంది. రాజేష్ చెప్తుంటే రాసుకోవట్లేదు అనుకో, ఆ రాజేష్ ఏంటి, నాకు చెప్పటం ఏంటి, నేను ఆయన దగ్గర నేర్చుకోవటం ఏంటి, నేను నేర్చుకోవటం ఏంటి అనుకుంటే ఏమీ నేర్చుకోలేము. సౌలు స్థాయి ముందు మన స్థాయి ఎంత? సౌలు అననీయ దగ్గర నేర్చుకోవటానికి పడినటువంటి మనసు మనకు ఎందుకు ఉండట్లేదు? అలా ఆ మనసు నేర్చుకునే మనసు అనేది ఉంది కాబట్టి పౌలు అంత గొప్ప సువార్తికుడయ్యాడు. నేటి దినాల్లో చాలామందికి అది లేదు కాబట్టే కొత్త విషయాలు నేర్చుకోలేకపోతున్నారు. నలుగురు చెబితే వింటేనే నాలుగు విషయాలు మనకు అర్థమవుతాయండి. మనకు మనముగా ప్రతి ఒక్కదాన్ని పూర్తిగా మనం నేర్చుకోలేము. సహవాస కూడికి వచ్చినప్పుడు చాలా పాఠాలు నేను నేర్చుకుంటా ఉంటా. వాటిని వ్యక్తిగతంగా మా స్థానిక సంఘాల్లో బోధిస్తూ వాళ్ళకి అవసరమైన పాయింట్లు మళ్ళీ అక్కడ రేజ్ చేస్తూ ఉంటా. అంటే నేర్చుకోవటానికి వెళ్ళటానికి ముందు ఇష్టపడాలి. ఒక ఆయన ఉన్నాడు, పిలిస్తే వాక్యం ఇస్తేనే వస్తాను, లేకపోతే రానని. ఆయన మొత్తం మా గుడి వాళ్ళు పిలవటమే మానేశారు. నేను అనేవాడిని, మీటింగ్ అయితే నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా వస్తా, మీ పేరే లేదు కదా, మీకు వాక్యం ఇవ్వలేదు కదా అంటే అక్కడ జరుగుతున్న కార్యం ఎవరిది? లాలయ్య గారి పెళ్ళి అయితే ఆయన పిలవలేదు కాబట్టి, మనల్ని స్పెషల్గా చూడలేదు కాబట్టి వెళ్తలా. లాలయ్య గారి ఇంట్లో పెళ్ళి కాదది, వేసు గారి ఇంట్లో పెళ్ళి కాదది, నా దేవుని పని. ఆ పనిలో కూర్చున్న జీతం వచ్చేది కదా, రాదా? కూర్చున్నా వచ్చేది, ప్రార్థన చేసినా వచ్చేది, పాటలు పాడినా వచ్చేది. అప్పుడు మనం ఎందుకు బాధపడటం? ఆ పనికి ఎందుకు మనం వెళ్ళటానికి ఎందుకు ఇష్టపడకపోవటం? కనుక నన్ను ప్రత్యేకంగా చూస్తేనే వస్తారంటే మన ఇంట్లో వాళ్ళు కూడా చూడరు. ఇంకా చూస్తారా? నాలుగు చోట్లకు మనం వెళుతున్నప్పుడే మనకి ఇంట్లో కూడా గౌరవం అనేది ఉంటుంది. ఆ విధానం అనేది మనకుందా? తర్వాత పౌలు గారికి స్టార్టింగ్లో బాప్తిసం పొందినప్పుడు మాత్రమే నేర్చుకునే ఉద్దేశం ఉందా? చనిపోయే వరకు కూడా నేర్చుకునే ఉద్దేశం ఉందా అని అంటే, పౌలు గారు సువార్త పరిచర్య ముగిస్తున్న టైంలో తిమోతి గారికి ఒక పత్రిక రాశాడు. అసలు ఆ పత్రిక చదివినప్పుడల్లా నాకే అసలు మనం 1% కూడా సువార్తిక లక్షణాలుగా మనం కలిగి ఉండలేదేమో అనిపిస్తుంది. సువార్త ఎండింగ్ చేసే టైంలో తిమోతి గారుకి పౌలు గారు పత్రిక రాశాడు. చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రికలో 4వ అధ్యాయంలో 12, 13 వచనాలు. ఇక్కడ తిమోతిని తన దగ్గరికి రమ్మని పిలుస్తూ చూడండి, నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని, పుస్తకములను, ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకుని రమ్ము.
నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కారుపునొద్ద ఉంచి వచ్చిన అంగీని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితములను.
నా నోట్స్ పట్టురా అని అడుగుతున్నాడు ఆయన. ఏమంటున్నాడు పౌలు గారు? నోట్స్ అవసరమా ఆ టైంలో? అప్పటికి సేవ అయిపోయిందండి. అనేక దేశాల్లో గొప్ప సువార్తికుడుగా అద్భుతంగా ప్రసంగం చేసిన వ్యక్తిగా ఉన్నాడు. ఆ టైంలో, చివరి టైంలో కూడా నా పుస్తకాలు నాకు కావాలంటున్నాడంటే, నా నోట్సులు పట్టురండి, నా పుస్తకాలు, నాకు నోట్స్ కావాలి, నాకు చర్మపు కాగితాలు కావాలి, వచ్చినప్పుడు మర్చిపోకుండా పట్టురండి. మరి మన దగ్గర నోట్స్ ఏమన్నట్లేదంటే పౌలు కంటే ఎంత గొప్ప వాళ్ళు మనం. నాకు నోట్స్ కావాలి పట్టురా, నా నోట్సులు నాకు పట్టురా అన్నాడంటే ఇంకా చదువుకునే ఆలోచన ఆయనకుంది, నేర్చుకునే గుణం ఆయనకుంది. మరి మనకే ఉంటాయా? కొంతమంది రాసి కూడా నోట్సులే ఉండవు, రాశాక నోట్సులు ఎక్కడున్నాయో కూడా తెలియదు. ఉంటాయా? మనం రాసుకున్న ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. చెక్కుబుక్కులు దాచుకోవట్లేదా? అప్పితే నోట్లు రాసుకోవట్లేదా? మా యేసుపాదం గారి బిల్లులు దాచుకోవట్లేదా? మరి రాసినటువంటి వాక్య భాగాలు అంత పదిలంగా వాటిని మనం దాచుకోవాలి, వాటిని చదువుకుంటూ ఉండాలి. లేఖనాలు 4 సార్లు చదివితే 4 రకాలైనటువంటి విధానాలు అందులో మనకి బయలుపడతా ఉంటాయండి. చదివితేనే అది మనకు అర్థమవుద్ది. ఇందాక చెప్పాను కదా, పరిసయ్యుడు సుంకరి, పరిసయ్యుడు సుంకరని. కానీ అసలు ఎవరి కోసం చెప్పాడు అనేది ఎవడొక వాడైనా నీతిమంతులు అనుకునేవాడికి చెప్పాడు. మనం అది ఎవరికి చెప్తాం తెలుసా? ప్రార్థనకు వచ్చే విశ్వాసులు చెప్తాం, అమ్మా మీరు ఎదుటివాడిని నీచంగా చూడకండి, పరిసయ్యుడు ఎలాగే ప్రార్థనకి వెళ్ళాడు, ప్రార్థనకి వెళ్ళిపోయి ఆడికంటే గొప్పవాడిని వీడికంటే గొప్పవాడని ప్రార్థన చేశాడు, సుంకర రొమ్ము కొట్టుకుని ప్రార్థన చేశాడు, అందుకే సుంకరని దేవుడు ఇష్టపడ్డాడు అంటాం. కానీ నిజానికి అది రాసింది విశ్వాసుల గురించి కాదు. సేవకులయ్యుండి గర్వముతో నేర్చుకునే అవసరం నాకు లేదని వాళ్ళకు రాసిన మాట అంటది. అది పౌలు గారు జ్ఞాపకం చేసి, పౌలు గారు క్రీస్తు వారు జ్ఞాపకం చేస్తే పౌలు గారు దాన్ని అనుసరించాడు. చివరి వరకు కూడా తన పుస్తకాలు తాటు తీసుకురమ్మని చెప్పాడండి. అలా తీసుకురమ్మని చెప్పినటువంటి వాటిలో ఇంకా ఆయన ఇదే విషయాన్ని తన శిష్యుడిగా ఉన్నటువంటి తిమోతికి రాసినటువంటి వాక్యభాగం చూద్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలోకి మనం వెళితే 4వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ 11వ వచనములో ఒక మాట మనం చూస్తాం.
నీ యవ్వనమును బట్టి.
ఇక్కడ ఈ వాక్య భాగంలో నేను ప్రశ్న వేస్తాను. ఇప్పుడు ఈ వచనాన్ని నీ యవనమును బట్టి అనే దగ్గర నుంచి చదవాలా, ఈ సంగతులు అనే దగ్గర నుంచి చదవాలా?
ఈ సంగతులు
ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించు.
మరి రవి గారు అక్కడి నుంచి చదివారు.
ఈ సంగతులు ఆజ్ఞాపించు.
మన గీత సింబలం, గీత ఎక్కడో నుంచి అక్కడే, కానీ వచ్చిన గీత ముందు నుంచి చదవాలి, ఎందుకంటే అది సపరేట్ పారాగ్రాఫ్. అంటే ఇక్కడ ఈ వాక్య భాగంలో తిమోతికి పౌలు గారు ఈ పత్రిక రాస్తూ ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించు, అంటే నువ్వు వాక్యాన్ని బోధించు అని చెప్పి ఈ వచ్చిన ఈ గీతకు ముందు బోధకుడుగా ఉండాలని చెప్పిన ఆయన గీత తర్వాత బోధకుడు ఎలా ఉండాలో చెప్పుకొచ్చాడు. గీతకు ముందు బోధకుడుగా ఎలా ఉండాలంటే ఈ సంగతులన్నీ వాళ్ళకి బోధించని చెప్పాడు. చెప్పి గీత తర్వాత అసలు బోధకుడుగా నువ్వు ఎలా ఉండాలి చెప్పుకొచ్చాడు. ఎలా ఉండాలంట?
ఈ యవనమును బట్టి ఎవడు
నీ యవ్వనం బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకము కానీ మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోనూ పవిత్రతలోనూ నీవు విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
మాటలోను ప్రవర్తనలోను విశ్వాసులు మాదిరి ఉంది.
13 నేను వచ్చు వరకు బోధిస్తానే ఉండన్నాడా?
నేను వచ్చే వారు చదువుట
ఎక్కడా? నేను వచ్చు వరకు చదువుట ఎందును.
బోధించలేను.
ఫస్ట్ ఇది ఉందా మనకు పోయిందా? ఫస్ట్ ఇదేంటి?
చదువుట యందు.
బోధకుడా నువ్వు బోధించు, కానీ బోధలో నువ్వేం చేయాలంటే చదవటం అనేది నీకు ఫస్ట్ ప్రిఫరెన్స్. చదువుట ఎందు, తర్వాత హెచ్చరించు, తర్వాత బోధించు. చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము అనే మాట ఈ వాక్య భాగంలో మనం చూస్తాము.
జాగ్రత్తగా ఉంది.
అంటే ఇప్పుడు చదువుట ఎందు అనే పదం ఉంది అక్కడ. అంటే తాను చదువుతూనే ఉన్నాడు నేర్చుకుంటేనే. తర్వాత తిమోతికుడు ఏం చెప్తున్నాడు? బోధకుడు అయిపోయటం చెప్పట్లా, చదవటం అనేది నువ్వు ఎప్పుడు మానకూడదు. చదవటం అంటే నేర్చుకోవటమా బోధించటమా?
నేర్చుకోవాలి.
చదువుకోవటం అంటే నేర్చుకోవటం. కనుక నేర్చుకోవటం అందు నువ్వు ఎప్పుడు నువ్వు కూడా.